Welcome to Naresh Academy. Union Public Service Commission మరియు ఆంధ్రప్రదేశ్ Public Service Commission Group One and Group Two సంబంధించి మార్చ్ ఇరవై రెండు డొట్ న్యూ లైన్ రెండు వేల ఇరవై ఐదు తేదీ సంబంధించి కరెంట్ అఫేర్ సంబంధించి వివరణాత్మక విశ్లేషణ డొట్ న్యూ లైన్ ఒకటి రైసినా సంభాషణ రెండు వేల ఇరవై ఐదు న్యూ లైన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులు, ఆలోచనాపరులు మరియు విధాన రూపకర్తలను ఒకచోట చేర్చి రైసినా డైలాగ్ యొక్క పదవ ఎడిషన్ మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుండి మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు న్యూఢిల్లీలో జరిగింది. డొట్ న్యూ లైన్ భారత ప్రభుత్వ విదేశాంగ మంత్రిత్వ శాఖ, అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ ఓఆర్ఎఫ్ మరియు విదేశాంగ మంత్రిత్వ శాఖ కలిసి దీనిని నిర్వహించాయి. న్యూజిలాండ్ ప్రధానమంత్రి క్రిస్టోఫర్ లక్సన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డొట్ న్యూ లైన్ రైసినా సంభాషణ గురించి సహకార పరిష్కారాలను పెంపొందించడం మరియు అంతర్జాతీయ భాగస్వామ్యాలను బలోపేతం చేయడం లక్ష్యంగా వాతావరణ మార్పు, డిజిటల్ పరివర్తన, ఆర్థిక పోటీ మరియు భౌగోళిక రాజకీయ సంఘర్షణలు వంటి ముఖ్యమైన ప్రపంచ సవాళ్లను చర్చించడానికి ఈ సంభాషణ ఒక వేదికగా పనిచేసింది. ఈ సంభాషణలో మంత్రులు, మాజీ దేశాధినేతలు మరియు ప్రభుత్వాధినేతలు, సైనిక కమాండర్లు, పరిశ్రమ నాయకులు మొదలైన నూట ఇరవై ఐదు దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. డొట్ న్యూ లైన్ థీమ్ రెండు వేల ఇరవై ఐదు కాలచక్ర ప్రజలు, శాంతి మరియు గ్రహం డొట్ క్లాచక్ర పీపుల్, పీస్ అండ్ ప్లానెట్. రెండు NIRF ర్యాంకింగ్ పై మద్రాస్ హైకోర్టు dot new line Madras high court Madurai bench రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి జాతీయ సంస్థాగత ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ NIRF ను ప్రచురించకుండా విద్యా మంత్రిత్వ శాఖ మరియు జాతీయ అక్రిడిటేషన్ బోర్డు ఎన్బిఏ లను నిలిపివేస్తూ మధ్యంతర స్టే ఇచ్చింది. New line National Institutional Ranking Framework NIRF new line దీనిని విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని జాతీయ అక్రెడిటేషన్ బోర్డు ఎన్బిఏ రెండు సున్నా ఒకటి ఐదులో ప్రారంభించింది. డొట్ న్యూ లైన్ ఇది ఉన్నత విద్యా సంస్థలను ఏటా ఒకటి బోధనా అభ్యాసం వనరులు రెండు పరిశోధన మరియు వృత్తిపరమైన అభ్యాసం మూడు గ్రాడ్యుయేషన్ ఫలితం నాలుగు అవుట్రీచ్ ఇన్క్లూజివిటీ ఐదు అవగాహన ఐదు విభాగాలలో ర్యాంక్ చేస్తుంది. Dot new line National Board of Accreditation N B A dot new line National Board of Accreditation గురించి జెనెసిస్ ఒకటి తొమ్మిది తొమ్మిది నాలుగులో ఎట్ చట్టం ఒకటి తొమ్మిది ఎనిమిది ఏడులోని సెక్షన్ పది యు కింద స్థాపించబడింది. రెండు సున్నా ఒకటి సున్నాలో ను స్వయం ప్రతిపత్తి సంస్థగా చేశారు. న్యూ లైన్ ఆదేశం ఇంజనీరింగ్, టెక్నాలజీ, మేనేజ్మెంట్ మొదలైన వాటిలో డిప్లొమా నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు సాంకేతిక సంస్థలు అందించే ప్రోగ్రాంల గుణాత్మక సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఎన్బిఏ సంస్థలకు కాకుండా ప్రోగ్రాంలకు గుర్తింపు ఇస్తుంది. మూడు డొట్ భారతదేశ పొగాకు ఎగుమతులు రెట్టింపు. న్యూ లైన్ పొగాకు గత నాలుగు సంవత్సరాలలో భారతదేశ పొగాకు ఎగుమతులు రెట్టింపు అయ్యాయి.
న్యూ లైన్ భారతదేశం యొక్క స్థితి రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారు చైనా తర్వాత, అలాగే రెండవ అతిపెద్ద ఎగుమతిదారు బ్రెజిల్ తర్వాత. న్యూ లైన్ ప్రధాన ఉత్పత్తి రాష్ట్రాలు గుజరాత్ మొత్తం సాగు విస్తీర్ణంలో నలభై ఐదు శాతం, ముప్పై శాతం ఉత్పత్తి, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, యూపీ మరియు బీహార్. న్యూ లైన్ అనుకూలమైన పరిస్థితులు ఉష్ణోగ్రత ఇరవై నుండి ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ మధ్య అవసరం. వర్షపాతం వర్షాధార పంటగా పండించినప్పుడు పంట పెరుగుతున్న కాలంలో కనీసం ఐదు వందలు మిల్లీమీటర్లు బాగా పంపిణీ చేయబడిన వర్షపాతం అవసరం. సాధారణంగా వర్షపాతం ఒక వెయ్యి రెండు వందలు మిల్లీమీటర్లు కంటే ఎక్కువగా ఉంటే ఈ ప్రాంతంలో పండించబడదు. డొట్ న్యూ లైన్ నేల ఇసుక లేదా ఇసుక లోమ్ నేల. ఆంధ్రప్రదేశ్లోని సిగరెట్ పొగాకు పండించే ప్రాంతాలు మినహాయింపు, ఎందుకంటే పంట భారీ నల్లటి నేలలో పండిస్తారు. నాలుగు అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ మొదటి మహిళా అధ్యక్షురాలు. న్యూ లైన్ జింబాబ్వేకు చెందిన మాజీ స్విమ్మర్ క్రిస్టీ కోవెంట్రీకి మొదటి మహిళా అధ్యక్షురాలిగా నియమితులయ్యారు. డొట్ న్యూ లైన్ ఐఓసీ అనేది ఒలింపిక్ ఉద్యమాన్ని పర్యవేక్షించే లాభాపేక్షలేని స్వతంత్ర సంస్థ. డొట్ న్యూ లైన్ ఐఓసీ గురించి డొట్ న్యూ లైన్ ప్రధాన కార్యాలయం లౌసాన్, ఒలింపిక్ రాజధాని స్విట్జర్లాండ్. న్యూ లైన్ జెనెసిస్ పారిస్లో జరిగిన మొదటి ఒలింపిక్ కాంగ్రెస్లో ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు స్థాపించబడింది. న్యూ లైన్ విజన్ క్రీడ ద్వారా మెరుగైన ప్రపంచాన్ని నిర్మించడం. న్యూ లైన్ నిధులు పూర్తిగా ప్రైవేట్గా నిధులు సమకూరుస్తుంది మరియు అన్ని స్థాయిలలో క్రీడలు మరియు అథ్లెట్ల అభివృద్ధి కోసం దాని ఆదాయంలో తొంభై శాతం పంపిణీ చేస్తుంది. Dot new line function dot new line Olympic క్రీడల చేరికలను నిర్ణయిస్తుంది మరియు నగర ఎంపికలను నిర్వహిస్తుంది. డొట్ న్యూ లైన్ అథ్లెట్లు, జాతీయ ఒలింపిక్ కమిటీలు లు మరియు క్రీడా సమాఖ్యలతో సహా ఒలింపిక్ వాటాదారుల మధ్య సహకారాన్ని సులభతరం చేస్తుంది. న్యూ లైన్ భారత ఒలింపిక్ అసోసియేషన్ ఐఓఏ భారతదేశం యొక్కగా పనిచేస్తుంది. ఐదు పాముకాటు మూడవ స్థానంలో ఏపీ. న్యూ లైన్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మధ్య మూడేళ్ల కాలంలో పదమూడు వేల తొమ్మిది వందల ఒకటి మంది పాముకాటుకు గురికాగా అందులో నలభై ఎనిమిది మరణాలు న్యూలైన్ సంభవించాయి. రెండు సున్నా రెండు నాలుగులో దేశంలో నమోదైన మొత్తం మరణాల్లో మూడు వందల డెబ్బై ఏపీ మూడో స్థానంలో నిలిచింది. న్యూ లైన్ ఆ ఏడాది కర్ణాటకలో నూట ఒకటి, పశ్చిమ బెంగాల్లో అరవై తొమ్మిది మంది మృతి చెందగా ఏపీలో నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. శుక్రవారం లోక్సభలో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సహాయ మంత్రి ప్రతాప్ వు జాదవ్ ఇచ్చిన సమాధానంలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో రెండు సున్నా రెండు రెండులో నాలుగు వేల మూడు వందల తొంభై రెండు మంది, రెండు సున్నా రెండు మూడులో నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు, రెండు సున్నా రెండు నాలుగులో నాలుగు వేల ఆరు వందల యాభై నాలుగు మంది పాముకాట్లకు గురయ్యారు. అందులో రెండు సున్నా రెండు రెండులో ఒకరు, రెండు సున్నా రెండు మూడులో ఆరుగురు మృత్యువాత పడగా రెండు సున్నా రెండు నాలుగులో ఏకంగా నలభై ఒక్క మంది చనిపోయారు. డొట్ న్యూ లైన్ ఆరు. స్వయం ఉపాధి పథకాల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్. డొట్ న్యూ లైన్ దివ్యాంగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. వివిధ కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న స్వయం ఉపాధి రాయితీ రుణ పథకాల్లో వారికి ఐదు శాతం రిజర్వేషన్ తప్పనిసరి చేసింది. దివ్యాంగుల హక్కు చట్టం ప్రకారం దీన్ని అన్ని శాఖలు అమలు చేయాలని స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇప్పటికే బీసీ, ఎస్సీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల కార్పొరేషన్లు ట్రైకార్ ద్వారా యాభై శాతం రాయితీతో జీవనోపాధి కల్పనకు రుణాలు డొట్ న్యూలైన్ అందించే పథకాలను అమలు చేస్తోంది. అన్ని కార్పొరేషన్లకు కలిపి దాదాపు రూ ఒకటి వెయ్యి ఐదు వందల కోట్ల బడ్జెట్ కేటాయించింది. మరోవైపు హిజ్రాలకు జీవనోపాధి కల్పనకుగాను వారిచేత ప్రత్యేకంగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి.